డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, సాంఘిక సమానత్వం సాధించకుండా ఏ పోరాటాలు జయప్రదం కావని. అది అందరికీ వర్తిస్తుంది. సాంఘిక సమానత్వం కోసం, అదేవిధంగా సామాజిక న్యాయం కోసం స్వాతంత్ర పోరాటం నుంచే కమ్యూనిస్టులు అది వారసత్వంగా తీసుకొని వచ్చారు. దాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పట్లో ఊహించిన సామాజిక న్యాయం స్వాతంత్రం వచ్చిన తర్వాత తగ్గుతా వచ్చింది. అది బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ప్రమాద స్థాయిలోకి వచ్చింది. చదువుకోవడానికి ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం ఆ స్కూళ్లను, ప్రభుత్వ స్కూళ్ళను తగ్గిస్తూ వస్తున్నారు. ప్రభుత్వ స్కూళ్ళు తగ్గించడంతో పాటు హాస్టల్స్, మిగతా సౌకర్యాలు కూడా తగ్గి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు చదువుకు దూరం అవుతున్నారు. సరే, కష్టపడి చదివి ఏదో జాబ్ చేసుకుందాం అనుకునే వచ్చేసరికి ప్రభుత్వ రంగాన్ని మూసేస్తున్నారు. రిజర్వేషన్లు ఉండేది ఒక ప్రభుత్వ రంగంలోనే, ప్రైవేట్ రంగంలో మన వాళ్ళ దగ్గరికి కూడా రాని. ప్రైవేట్ రంగంలో ఇప్పుడు ఉండేది దళితులు రెండు పర్సెంట్ మాత్రమే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నారు. అదే ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగంలో అయితే పదిహేను శాతం ఉంటుంది. ఈ ప్రైవేటుకు రెండు శాతానికి ఏనా మించి లేదు. కాబట్టి ఆ నిరుద్యోగత ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఉన్నత చదువుల్లోనూ ఈ వివక్ష కొనసాగుతూ ఉంది. స్కాలర్స్ గాను, సైంటిస్టులు గాను ఎన్నో అవమానాలు అవన్నీ భరిస్తుంది. సామాజిక న్యాయాన్ని ఒక సబ్జెక్టుగాను, ఒక ముందు చూపుగాను తీసుకెళ్ళడానికి ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయలేదు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలే లేదు. మీరు చూసే ఉంటారు, ఓ మూడు సంవత్సరం మూడు నెలల క్రిందట షిప్ యార్డ్ సిఎండి గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పదకొండు సంవత్సరాల నుంచి మేము రిక్రూట్మెంట్ చేయలేదు, బీజేపీ గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో దాన్ని తూచా తప్పకుండా మేము అమలు చేస్తున్నాము, రిక్రూట్మెంట్ లేవు అని. షిప్ యార్డ్ కాదండి, మొత్తం విశాఖపట్నంలో ఉండే ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటిలోనూ అదే పరిస్థితి. ఇది ఇలా ఉండగానే ఇంకా కొన్ని వేల మందిని తగ్గించేస్తున్నారు.
నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు ప్రారంభమైన తర్వాత ఇప్పటికీ యాభై వేల మంది విశాఖపట్నంలో ఉద్యోగాలు కోల్పోయారు. యాభై వేల మంది ఉద్యోగాలు కోల్పోయారంటే అందులో పదిహేను మంది పదిహేను శాతము దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ నిరుద్యోగులే. కాబట్టి ఈ సామాజిక న్యాయాన్ని అమలు చేయడం కోసం, దాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ యొక్క CITU అఖిల భారత మహాసభలో చర్చించాలని, ఈ యొక్క సామాజిక న్యాయాన్ని, అదేవిధంగా సాంఘిక సమానత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఈ యొక్క మహాసభలో చర్చించి ఆ విధంగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందనేది కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క పట్టణ ప్రాంతాల ప్రాంతంలో ఈ విధంగా ఉంటే గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక లక్ష పదకొండు వేల కోట్లు ఆ పథకానికి కేటాయిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఎనభై ఆరు లక్షలు తగ్గించారు. మొన్న శీతాకాల సమావేశాల్లో అది కూడా పేరు మార్చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు ఫార్టీ పర్సెంట్ పెట్టాలని లింక్ పెట్టి దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సామాజిక న్యాయం కాదు, ఈ బీజేపీ ప్రభుత్వంలో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు బ్రతకడం కూడా కష్టమవుతుంది. కాబట్టి దీన్ని ఎదిరించి ముందుకు పోవడానికి అందరం సంఘటితం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.